నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ దిమ్మదుర్తి మధ్య అటవీ రేంజ్ పరిధిలో పెద్దపులి కనిపించిందని దాని అడుగులను గుర్తించమని ఎక్బాల్పూర్, తర్లపాడ్, సుర్జాపూర్, మస్కాపూర్ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అడవిలోకి ఎవరూ వెళ్లవద్దని, పంటలకు కరెంటు పెట్టరాదని ఖానాపూర్ మండలంలోని అటవీ ప్రక్కన ఉన్న గ్రామాలకు డప్పు చాటింపు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్న అటవీ అధికారులు. బిక్కుబిక్కుమంటున్న సమీప గ్రామాల ప్రజలు.
లకు తెలియజేయనవి. ఈ రోజు మధ్యాహ్నము మన ఊరు వెనకాల ఉన్న కెనాల్ కెనాల్ పైన పులి పులిని గుర్తించడమైనది. పెద్ద పులిని గుర్తించడమైనది. అది పందులను వేటాడుతూ కొందరు చూశారు. అక్కడికి వెళ్ళి మేము గమనించగా అక్కడ వాటి అడుగులను చూస్తే అది పులి అని నిర్ధారణ అయినది. దయచేసి ఎవరు కూడా అడవి వైపు వెళ్ళకండి. రాత్రి వేళలో మీరు ఈ రోడ్డు వెంట కూడా ఒంటరిగా బయలుకెళ్ళ బయటకు వెళ్ళకండి. ఏదైనా అవసరం ఉంటే గుంపులుగానే వెళ్ళండి. అడవి వైపు మాత్రము ఎవరు వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. పశువులు మేపేవారు కూడా ఈ రెండు మూడు రోజులు అటు అడవి వైపు వెళ్లకుంటే చాలా బాగుంటుంది. దయచేసి ఇవి గుర్తు గుర్తు పెట్టుకొని ఎవరు కూడా అడవి వైపు వెళ్ళడం గాని రాత్రి వేళల్లో ఒంటరిగా బయటకు వెళ్ళడం గాని చేయకండి. మన ఖానాపూర్ తల్రాపాడు గ్రామంలో దగ్గర ఉన్న కెనాల్ పైననే మధ్యాహ్నము పులిని గుర్తించడమైనది. దయచేసి ఇది గమనించగలరు, గమనించి సహకరించగలరు. ఎవరు కూడా ఒంటరిగా అడవి వైపు వెళ్ళకండి. ఈ సాయంత్రము సాయంత్రం నుండి ఉదయం వరకు కూడా ఎవరు కూడా అత్యవసరం అయితే గాని బయటికి రాకండి. ఒకవేళ వెళ్లాల్సిన తప్పనిసరి పరిస్థితి అయితే గుంపుగా బయటికి వెళ్ళండి. మీరు ఇక్కడ నుండి ఖానాపూర్ వెళ్ళాలనుకుంటే గుంపుగా వెళ్ళండి, ఒంటరిగా మాత్రం వెళ్ళకండి. దయచేసి గమనించగలరు. ఊళ్ళో కూడా ఒంటరిగా తిరగకండి బయట. మిగిలిన టైంలలో రేపు గాని ఎల్లుండి గాని ఎప్పుడైనా కానీ అడవి దిక్కు ఎవరు కట్టెల కోసం కానీ ఇంకా వేరే పనుల కోసం పోకండి. ఎవరైతే పంట పొలాలు అడవి పశువుల అడవి జంతువులు వస్తాయని చెప్పేసి కరెంటు వైర్ పెట్టి ఉంటే ఇమీడియట్ గా ఇప్పుడే పోయి తీసేసుకోండి. దయచేసి ఇది గమనించండి. లాట్రిన్ కోసం మనం డబ్బా పట్టుకొని ఒంటరిగా పోతా అడవి దిక్కు అని చెప్పేసి పోకండి. ఊరవతల కూడా ఒంటరిగా పోకండి. అది ఎక్కడి నుంచి ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దయచేసి లాట్రిన్ కోసం అని కూడా ఒంటరిగా పోయి కూర్చుండడం లేవడం చేస్తే మనిషి అనుకోదు, అప్పుడు ఏదో జంతువు అనుకొని దాడి చేసే అవకాశం ఉంటది. దయచేసి మనం అడవి పక్కగా ఉన్నాం కాబట్టి మనం జాగ్రత్తతో ఉండాలా. దయచేసి గమనించగలరు. అయ్యో మావాడు పెట్టిపోయిండు నాకు తెలియదు, మా తమ్ముడు పెట్టిపోయిండు, మా కాక పెట్టిపోయిండు అని బాధపడకండి. కేసులైనాక ఎవరు కూడా పశువుల్ని అడవిలోకి తీసుకెళ్ళకండి. దయచేసి ఈ జాగ్రత్తలు గమనించుకొని ఈ జాగ్రత్తలు దృష్టిలో పెట్టుకొని మెలగగలరని మనవి. ఇది అటవీ శాఖ ఖానాపూర్ ద్వారా తెలియపరుస్తున్నాం. దయచేసి గమనించండి.
ఇమీడియట్ గా వెళ్లి తీసేసుకోండి. మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ రాత్రి అయినా చెకింగ్ రావచ్చు, ఎక్కడైనా వైర్లు తారసపడితే కేసులు కావచ్చు. దయచేసి గమనించండి. ఇప్పుడు మన అడవిలోకి పెద్ద పులి వచ్చింది, చాలా సంతోషకరం. దాన్ని దాని నుండి మనల్ని మనం కాపాడుకోవాలి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దయచేసి మేము ఇచ్చే సలహాలు పాటించండి. దయచేసి రాత్రి వేళ ఒంటరిగా బయటకు వెళ్ళకండి. రోజంతా మీ పశువులను అడవి వైపు తీసుకెళ్ళకండి. కట్టెల కోసం అడవిలోకి ఎవరు వెళ్ళకండి. కాలకృత్యాల కోసం ఒంటరిగా చెంబులు పట్టుకొని అడవి వైపు వెళ్ళి కూర్చోకండి. ఈ జాగ్రత్తలు కొంచెం పాటించి కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
వచ్చింది చూసుకుంటూ పోండి. సుర్జాపూర్ జంగల్కి వచ్చింది.
ఇక్కడ ఏమన్నా తిరగారం గిరిగారం ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ఏం లేదు. రమేష్ ఇంటికాడ ఉన్నది, బోయిన రమేష్.
అట్లా చదువు మరి.
చూసుకుంటూ పోయి మా అందరికీ
ఇంకా ఏమైనా గుచ్చి గుచ్చి చెప్పనా, మామూలుగా చెప్పురా?
ఇక చెప్తాను, మొత్తం గుర్తు ఉంటుంది ఏం చెప్పినా కానీ.